ད�ང སས ཚས སས སས སྱི སས སསྱ སས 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 སས� আর 1.48 লক্ষ আমার 330 লক্ষ আপনি কত কম দেন আপনারা মানে কোম্পানি এই পাড় থেকে তিন তারা আয়না সামনে কোম্পানি কোম্পানি মানে মানে আপনি না আপনি

ब्रदर हा कीसीच आहे की हा कीसीच आहे मोगो कीसीच आहे आ रनिंग नोडेलडी आणि चेदिके अध्यक्षतेची दिस पा सर कृष्णा सर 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 ఏడిఎంఎస్ అని ఏడిఎంఎస్ ఈ బైక్స్ ఇది మన కర్ణాటకలో బెల్గాం సిటీలో ఉంది హెడ్ ఆఫీసు దీని కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా బెల్గాము ఆ నుంచి మనం డీలర్షిప్ తీసుకోవడం జరిగింది ఇది మన ఫ్యూచరు మన ఈ బైక్స్ కాబట్టి వచ్చే రేపు మన పెట్రోల్ ఖర్చులు దానికి దీనికి సరిపోదు కాబట్టి ఫ్యూచర్లో అందరు ఈ బైక్స్ వాడతారు దీనిలో మంచి క్వాలిటీ బండ్లు తీసుకొని వచ్చినాం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఏది అసెంబ్లీ ఏది కాదు డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చింది కంపెనీ మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఫార్ములాస్ తయారు చేసి బయట నుంచి స్పేర్స్ తెచ్చి మలేషియా నుంచి స్పేర్ తెప్పిస్తారు అవన్నీ ఇంపోర్టెడ్ సామాన్లు వేసి తయారు చేసిన పనులు ఇది మనకు త్రీ ఇయర్స్ వారంటీ బ్యాటరీ త్రీ ఇయర్స్ వారంటీ ఛార్జర్ వన్ ఇయర్ వారంటీ మనకు లైఫ్ లాంగ్ లైఫ్ వస్తుంది బాడీ వచ్చి ఆక్రాలిక్ బాడీ ఆక్రాలిక్ బాడీ అంటే మనకు మామూలు ఫైబర్ ఐరన్ మాదిరి కాదు ఇది కింద పడిన అన్నమాట మినిమం భారీ యాక్సిడెంట్ అయితేనే మనకు క్రాక్ ఇస్తుంది చిన్న క్రాక్లు ఆటో తగిలింది మనకు కింద పడింది పిల్లలు తోసినే క్రాక్ వేయదు ఓన్లీ స్క్రాచెస్ ఇస్తుంది కానీ బాడీ క్రాక్ చేయదు అన్ని స్టాండర్డ్ మంచి పదమూన బండి మనం మైలేజ్ కానీ నాలుగు నాలుగు గంటలు మనం ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు ఎనభై నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది అందుకని పై కొంచెం హై రేట్ బండి అయితే నూట ముప్పై కిలోమీటర్లు కూడా వస్తుంది కేవలం రెండు రూపాయలు రెండు యూనిట్ కరెంట్ కాలి రెండు యూనిట్ అంటే పది రూపాయలు ఖర్చు పది రూపాయలు ఖర్చుతో ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ఉంది కొన్ని మందిలు అయితే నూట ముప్పై కిలోమీటర్లు నూట నలభై కిలోమీటర్లు కూడా మళ్ళీ ఇచ్చే ఉన్నాయి ఉన్నాయన్నమాట చాలా ఎక్సలెంట్గా ఉంటాయి త్రీ ఇయర్స్ గారంటీ ఉంటుంది తర్వాత దీంట్లో యాంటీటెప్ ప్రారంభం ఉంటుంది యాంటిటెప్ ప్రదారం అంటే ఎవరన్నా టెప్ట్ చేస్తామని చేస్తే సైలెంట్ అవుతుంది అనమాట అలా సౌండ్ వస్తుంది అదే అదే విధంగా దీనికి రివర్స్ గేర్ ఉంటుంది అంటే కార్లు ఏ విధంగా రివర్స్ పోతాయో అట్లా ఈ బండి లేడీస్ కి వాళ్ళ లేడీస్ వాళ్ళు ఇంటికి లాగలేదు ఎవరన్నా ఉంటే కన్నా అనా అన్నమాట ఆ సౌకర్యం లేకుండా వాళ్ళు హ్యాపీగా దీనితో రివర్స్ పోవచ్చు అన్నమాట ఆటో మధ్య కారణం వాళ్ళు రివర్స్ సో ఇన్ని సౌకర్యాలు ఉంటాయి మనకి మీకు మళ్ళీ అడిషనల్ గా ఎవరైనా రెఫర్ చేసుకుంటే అంటే ఒక ఎవరైనా బండి కొనుక్కోండి ఈ బండి బాగుంది అని రెండుకి చెప్పడం వల్ల మళ్ళీ ఎవరైనా అనేక ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ అడిషనల్ గా అంటే బండి కొనుక్కునే వాళ్ళు వేరే వాళ్ళని ఈ సౌకర్యం లేదో లేదు మన కంపెనీలోనే ఇది మనకు సంబంధం లేదనే ఇది కంపెనీ నుంచి డైరెక్ట్ వస్తుంది మనకు షోరూమ్ కి దానికి ఎటువంటి సంబంధం లేదు ఎవరు బండి కొనుక్కున్నారో వాళ్ళ తరఫు నుంచి ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే మనం వీళ్ళ తరపు నుంచి వీళ్ళు వచ్చినా అని కంపెనీకి రిఫర్ చేస్తాము కంపెనీ డైరెక్ట్ వాళ్ళకి ఇస్తుంది రేపు రాలేదని మళ్ళీ మనం దానికి బాధ్యత షోరూమ్ కి ఎటువంటి సంబంధం లేదు అది కంపెనీ ఇచ్చిన ఆఫర్ అంత మన దగ్గర కంపెనీలో పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయి ప్రజెంట్ మనం సిక్స్ మోడల్స్ తీసుకుని వచ్చినాము వీడికి ఇది మన మున్సిపల్ పార్క్ బ్యాక్ సైడ్ ఇది నందం కాంప్లెక్స్ రూమ్ నెంబర్ సిక్స్ సెవెన్